ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లండన్లో అపూర్వ స్వాగతం. భారతదేశ అభివృద్ధి పట్ల ప్రవాస భారతీయుల అంకితభావం ప్రశంసనీయమన్న మోదీ. బ్రిటన్ ప్రధాని కైర్ స్టార్మర్తో భేటీ కానున్న మోదీ. స్వేచ్ఛా వాణిజ్యంపై ఒప్పందాన్ని కుదుర్చుకోనున్న ఇరు దేశాల అధినేతలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామన్న రేవంత్ రెడ్డి. కులగణన సర్వేపై నేడు కాంగ్రెస్ ఎంపీలకు పీపీటీ ఇవ్వనున్నట్లు వెల్లడి. ఉపరాష్ట్రపతిగా బండారు దత్తాత్రేయకు అవకాశం ఇవ్వాలని డిమాండ్. పారిశ్రామిక సంఘాల ప్రతినిధులతో మంత్రి శ్రీధర్బాబు భేటీ. తెలంగాణ పురోగతిలో భాగమవుతున్న పారిశ్రామికవేత్తలకు అండగా ఉంటామని హామీ. ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసిన భారత్. రాణించిన సాయి సుదర్శన్, జైస్వాల్, గాయం కారణంగా పంత్ రిటైర్డ్ హర్ట్. మహిళల చెస్ ఫిడే వరల్డ్ కప్లో ఫైనల్కు దూసుకెళ్లిన దివ్యా దేశ్ముఖ్. సెమీస్లో మాజీ world champion China player Tan జోంగినీపై విజయం. అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు. రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న ఐఎండీ. వర్షాల నేపథ్యంలో విపత్తు నిర్వహణ బృందాలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొన్నం ఆదేశం.